ఈరోజు శ్రావణ మాసంలో చివరి శుక్రవారం. ఎవరైనా వరలక్ష్మి వ్రతం చేసుకోని వాళ్ళు ఈ వారం కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ రోజు నాకు ఈ వ్రతానికి పిలుపు వచ్చిందనమాట, వాయనం తీసుకోవడానికి. మా రిలేటివ్స్లో అక్కకి హెల్త్ బాగాలేదని చెప్పి ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. అందుకోసమని వాళ్ళ కూతురు వచ్చి తన కోసం ఈ వారం వరలక్ష్మి వ్రతం చేసింది. ఎంత చక్కగా చేసిందంటే పూజ అయితే చాలా బాగా జరిగింది. తను నాకంటే వయసులో చిన్నదైనా సరే తనను చూసి నేను చాలా నేర్చుకోవాలి అనిపిస్తుంది. ప్రతి విషయంలోనూ అంత పర్ఫెక్టివ్నెస్ కనిపిస్తుంది అనమాట తను చేసే ప్రతి పనిలో. ఇంకా నా విషయానికి వస్తే నేను ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం చేసిన వీడియో మన ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. ఈ వాయనం తీసుకోవడం వరకు బాగానే ఉంది, కానీ ఈ అక్షంతలు వేసి ఆశీర్వదించడం నాకు కొంచెం కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను వ్రతం చేసినప్పుడు అందరి దగ్గర నేను ఆశీర్వాదం తీసుకున్నాను, కానీ నేను ఎవరికీ ఇవ్వలేదు. ఈరోజు తను నన్ను ఆశీర్వదించడానికి నాకు ఏం ఆశీర్వదించాలనేది కూడా రాలేదన్నమాట. ఇలాంటప్పుడే అనిపిస్తుంది మనం పెద్దవాళ్ళు అయిపోతున్నామని. ఇంకా ప్రసాదం తినేసి అక్కడ నుండి వచ్చేసాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరైతే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.